హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel. Friends, కొత్త వీడియోతో ముందుకు వచ్చేసాను. బెల్లం తయారీ విధానం వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ నొక్కండి. మరిన్ని వీడియోస్తో ముందుకు వస్తాను. ఈ వీడియో చూడండి లాస్ట్ వరకు.
Welcome back to Cherry Baby YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి బెల్లం తయారీ విధానం చూపిద్దామని చూస్తున్నాను, చూడండి. ఇదంతా రా ప్రాసెస్ అన్నమాట. చెరుకు మొత్తం ఇట్లా వచ్చేస్తుంది లోడు. దీన్ని క్లీన్ చేసే అవసరం లేదు. ఇది మోటార్స్ ఇట్లుంటాయి. ఇది చాలా పెద్ద మోటార్ అది. ఇట్లా ఉంది ఇక్కడ.
ఇదంతా చెరుకు రసం. ఇది చెరుకు రసము కంటిన్యూ వేస్తూనే ఉండాలి అలా. ఆ రసం అంతా ఎక్కడికి వెళ్తుంది? ये पूरा किधर जाएगा भैया?
ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి వెళ్తుంది ఆ రసం మొత్తం, ఇక్కడ నుంచి వెళ్తుంది. ఇట్లా రసం మొత్తం ఇక్కడ నుంచి వచ్చేసి ఇట్లా వచ్చేసి ఇది దీని ప్రాసెస్ మొత్తం ఇట్లా. మళ్ళీ అక్కడ ఒక మిషన్ ఉంది, ఇది ఒక మిషన్. అక్కడ కూడా వేస్తూనే ఉంటారు చెరుకు. అదొక లైను. అక్కడ నుంచి ఆయన వెనకాల నుంచి ఒక లైన్ ఉంది కదా, అట్లానే.
అక్కడ దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇది నేను ఫస్ట్ టైం వీడియో చేస్తున్నా. అక్కడ ఒకటి మిషన్ ఉంది, మళ్ళీ ఇక్కడ ఒకటి. ఇదంతా రా ప్రాసెస్. ఇదంతా డైరెక్ట్ మిషన్లో పెట్టేస్తూనే ఉంటారు. దీనికి క్లీనింగ్ అనేది అవసరం లేదు. ఆ రసం వస్తే చాలు దీంట్లో. వచ్చిన తర్వాత ఇది లైన్ అనమాట. ఇది లైన్, ఇది లైన్ చూడండి, ఇది వెళ్తుంది కదా. ఇట్లా ఇక్కడ స్టోర్ అవుతుంది. ఇక్కడ స్టోర్ అయిన తర్వాత దీంట్లో కొంచెం చిన్న
పెద్ద చెత్త అనేది వస్తుంది.
అది చెత్త మొత్తం ఇక్కడ స్ట్రక్ అయిపోతుంది. ఇక్కడ ఆపేస్తారనమాట. ఆపేసి ఇక్కడ స్టోర్ అయ్యేలాగా హౌస్ ఉంది. ఇది హౌస్ కూడా మంచిగా క్లీన్గానే ఉంది. ఇదంతా టైల్స్ వేసిర్రు అనమాట దీంట్లో. ఇది ఇక్కడ స్టోర్ అవుతున్నది కదా. ఇది రా ప్రాసెస్ కాబట్టి ఇది కామన్. ఇది మనకు కావాల్సింది ఇట్లా ఫ్రెష్ చెరుకు రసం. ఇది చెరుకు రసంలో ఇక్కడ కూడా కొద్దిగంత చెత్త వస్తుంది. మళ్ళీ ఇక్కడ నుంచి వచ్చేసి ఇక్కడ పైప్ లైన్ ఉందన్నమాట. ఇది పైప్ లైన్ అనమాట. ఇది అది ఫస్ట్ హౌస్, సెకండ్ హౌస్. ఇక్కడ నుంచి ఇది పైప్ లైన్. ఈ పైప్ లైన్ ద్వారా ఇది ఇట్లా వచ్చేసి ఇట్లా ఇక్కడ పడుతుంటుంది అనమాట. ఇది ఫస్ట్ మొత్తం నింపేసిన తర్వాత इसमें क्या लगाते भैया नीचे?
खोई। खोई।
वही कचरा इसमें डालते ना, वो जूस निकाले बाद में वो वेस्टेज है ना, इसके नीचे बड़ा क्या बोलते
भट्टी बनी है नीचे।
बट्टी है ना, नीचे बट्टी है ना। ఫస్ట్ బట్టి చూపిస్తా మీకు. ఇది పెద్ద పొయ్యి అనమాట. ఇది బట్టి అంటారు దీన్ని.
ఇదంతా వేస్టేజ్ అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి వేస్టేజ్ మొత్తం ఇట్లా వస్తుంది. ఇక్కడ మొత్తం వేస్టేజ్ ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసిన తర్వాత ఎంత ఇక్కడ స్టోర్ అయిపోతుంది. ఇదంతా ఇది దగ్గర దగ్గర 2 ఎకరాల ల్యాండ్. ఇది ఈ ల్యాండ్లో మొత్తం ఇట్లా ఎండబెడతారు దీన్ని. ఇది డ్రై అయిన తర్వాత, మంచిగా ఎండిన తర్వాత ఇక్కడ స్టోర్ చేసేస్తారు దీన్ని. ఇట్లా మన గడ్డి మోపులు ఎట్లా పెడతారు అట్లా పెద్దగా స్టోర్ చేసేస్తారు. చేసిన తర్వాత ఇక్కడ నుంచి కొంచెం కొంచెము ట్రాక్టర్తో తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టేసుకుంటారు. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక మనిషి, ఆడ మనిషి, ఒక మనిషి ఉంది. ఇక్కడ వచ్చేసి అమ్మా ఏక్ మినిట్, అమ్మా ఏక్ మినిట్ పోతా దగ్గర అక్కడ నుంచి మొత్తం పంపిస్తూనే ఉంటుంది అనమాట ఆమె. ఇది ఇట్లా పంపిస్తూనే ఉంటుంది. పెద్ద మంట అయితేనే ఉంటుంది కింద.
ఈమె పని పొద్దున్న నుంచి సాయంత్రం దాకా చేసే పని ఇదే అనమాట. ఇక అలా నూకుతూనే ఉండాలి, అలా తోస్తూనే ఉంటారు అనమాట. అప్పుడే అందరు कुछ मशीन रहते अమ్మా खींचने का?
नहीं भैया, मशीन ना रहा, बस खाली गैस से खींचे।
हाँ हाँ, जलते रहते। ఇది ప్రాసెస్ చాలా బాగుంది, మొత్తం న్యాచురల్ న్యాచురల్.
है ना भैया, ये पूरा कुछ यूज़ करते हैं इसमें? नहीं, खाली गन्ने का जूस है ना? अच्छा। ఇప్పుడు ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే అంతా చూపించినాం కదా, తర్వాత ఈ కడాయిలకు వచ్చేసి ఉడికిపిస్తారు అన్నమాట. ఇది చాలా మసలాలి. ఫస్ట్ స్టేజ్ ఇది, మసలే స్టేజ్ ఫస్ట్. దీంట్లో కొంచెం ఈ వేస్టేజ్ అనేసి వస్తుంది, మళ్ళీ ఇది తీసేస్తారు, ఇట్లా ఇట్లా తీసేస్తారు. ఆ జల్లి గంట ఉంది కదా, దాంతో తీసేస్తారు. ఇది అయిపోయిన తర్వాత ये वेस्टेज क्या कर, ये वेस्टेज है भैया ये?
क्या? ये कचरा है।
ये कचरा है, ఇది వేస్టేజ్ అంట. उसमें वैसा कहीं गुदाले उसमें
उसमें जो रस है ना, वो निकल जाएगा।
అచ్చా అచ్చా అచ్చా. ఇప్పుడు దీంట్లో ఇదంతా కచరా అంట. ఇదంతా ఏమవుతుంది అంటే గరం ఉంటుంది కాబట్టి ఫస్ట్ దీంట్లో స్టోర్ చేస్తారు. కొంచెం కొంచెంగా ఆ బట్టలలో వేసి అట్లా మూటలో వదిలేస్తే అందులో ఉన్న రసం మొత్తం వచ్చేస్తుంది. బాద్ మే ఫేక్ దేతే భయ్యా?
हाँ, वो कचरा
అంతా పడేస్తారంట మళ్ళీ కచరా. ఇది అయిపోయిన తర్వాత ఇది అక్కడ నుంచి ఇందులోకి వస్తుంది. కనిపిస్తలేదు వీడియో, చాలా వేడి వేడి ఉంది, చాలా అంటే చాలా మసులుతుంది. ఇది అయిన తర్వాత మళ్ళీ ఇది చిక్కగా అవుతుంది అనమాట. ఇది ఫస్ట్ స్టేజ్ అయిపోయింది, సెకండ్ స్టేజ్, ఇది థర్డ్ స్టేజ్. అది చిక్కగా అవుతుంది, పొంగి ఇదంతా పొంగుతుంది అనమాట. ఇది పొంగి మొత్తం అల్లకి వెళ్ళిపోతుంది. ये क्या है भैया?
रेड़ी का तेल।
हाँ?
रेड़ी का तेल, रेड़ी, रेड़ जानते हो, रेड़?
रेड बोले तो तेलुगु में बोलो।
रेड़ है, इतना बड़ा बड़ा रेड़ी फरता है।
अच्छा अच्छा, हाँ हाँ, అదొక నూనె అది.
ये केवल इसको खुला बैठाने के लिए।
ఇది పొంగకుండా ఆపడానికి ఇది. ऊपर नहीं आना बोल के वो डालते हैं.
हाँ, जब ऊपर आएगा तभी पड़ेगा वो।
అది పొంగకుంటే ఇది పోస్తారనమాట. అది ఏం కెమికల్ కాదు, అది మామూలు నూనె, అది మంచి నూనె టైపు. ఇట్లా పోసి ఇది ఇక్కడ అయిన తర్వాత इसके बाद में क्या प्रोसेस है? ये क्या करते?
ये इससे उधर जाएगा।
उसमें डालते। अब डालोगे? उधर जाता हूँ मैं, एक मिनट. అక్కడికి వెళ్దాం ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళి చూపిస్తా. ఇది ఇంకా లాస్ట్ స్టేజ్ అనమాట. ఇది థర్డ్ స్టేజ్, అది ఇది ఫోర్త్ స్టెప్. ఇది అయిపోయిన తర్వాత ఇది పర్మనెంట్గా కట్టేసి ఉంటుంది అనమాట. ఇదంతా సిమెంట్తోని పెద్ద బేషన్ టైప్ ఇది. ఇట్లా వచ్చేస్తుంది. అది లాస్ట్ థర్డ్, అది థర్డ్ ప్రాసెస్ తర్వాత ఇది ఫోర్త్ ప్రాసెస్. ఫోర్త్ ప్రాసెస్ తర్వాత బెల్లం ఇట్లా ముద్ద కట్టేస్తారు ఇక్కడ. అయిన తర్వాత ఇది ఇట్లా జోన సంచులు పెట్టేసుకొని ఇక్కడ కూర్చొని లడ్డూల్లాగా వేసేస్తారు. వేసి లడ్డూల్లాగా ఇట్లా చిన్న చిన్న ముద్దల్లాగా పెట్టేస్తారు. కొంచెం అది గాలికి డ్రై అయిపోయినాక బాక్స్లో ప్యాకింగ్ చేస్తారు. ఇది బాక్స్లో ప్యాకింగ్ చేసేస్తారు. ప్యాకింగ్ చేసిన తర్వాత ఇట్లా ఉంటుంది. చాలా బాగుంది, న్యాచురల్ బెల్లం. ఇప్పుడు అందులో నుంచి ఇందులో పోసిన తర్వాత ఒక వీడియో చూపిస్తాను మీకు, చూడండి. కొంచెం లెంత్ అవుతుంది వీడియో. అది జర గట్టిగా కావాలన్నమాట అది. ఈ బెల్లము మొత్తం తీసిన తర్వాత మళ్ళీ దానిపైన నీళ్లు చల్లుతారు. పొగలు వస్తున్నాయి చూడండి. ఈ నీళ్లు జల్లిన తర్వాత ఏంటంటే మళ్ళీ వేసిన బెల్లం అతుక్కోకుండా అనమాట. మళ్ళీ వేస్తారు కదా, ఆ బెల్లం అతుక్కోదు. ఇది ఎప్పుడు గరమే ఉంటుంది. ఇది పొగలు వస్తున్నాయి చూడండి. అట్లా పొంగకుండా అందులో ఆ నూనె పోస్తారు. ఆ పొంగింది కూడా వేస్టేజ్ కాకుండా మళ్ళీ అందులో పడిపోయేటట్టు ఉంది ఈ బేషన్ మొత్తము. ఈ బట్టిది బాగుంది బట్టి. ఇప్పుడు వదిలిర్రు చూడండి, ఇక్కడ హౌజ్లో నుంచి ఇక్కడ ఇట్లా పడుతుంది అనమాట. హౌజ్లో నుంచి ఇక్కడ పడుతుంది ఇట్లా. ఈ ప్రాసెస్ అనేది నాకు చాలా బాగా నచ్చింది, అందుకే వీడియో తీస్తున్నా.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొంచెం నా వీడియో ముందుకు వెళ్ళేలా చేయండి.
भाई, वीडियो कहाँ डालोगे? वीडियो कहाँ डालोगे? वीडियो कहाँ डालोगे?
यूट्यूब में।
मोबाइल पे भेज सकते हो?
बेस से।
अभी बना के मोबाइल पे भेज देना मेरे।
हाँ।
बना लो पूरा।
अभी उसमें से इसमें डालते हैं।
हाँ।
वो डालते अभी टाइम लगेगा।
थोड़ा बना लो वीडियो, उसके बाद।
ఇది నిండుతుంది చూడండి. ఇది మొత్తం నిండిన తర్వాత అది మసులుతూనే ఉంటుంది. నిండుతుంది ఒక దిక్కు, మసులుతుంది అది. ఆల్రెడీ ఇదంతా పెద్ద పొయ్యి ఇది. కింద గరం ఉంది.
అది చిక్కగా అయిపోయింది. ఇందులో పోసే ప్రాసెస్ ఇది మొత్తం. ఇందులో పోసిన తర్వాత అందులో మొత్తం చిక్కగా అయింది, మొత్తం ఇందులో పోసేస్తారు. ఇది ఫ్రెండ్స్ బెల్లం తయారీ విధానం. బెల్లం తయారయ్యే విధానం ఇది. ఇది చూడండి, వీడియోని అందరు లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా నచ్చుతుందని గ్యారంటీ అనుకుంటున్నాను. Okay friends, bye.